శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం త్యాగరాజ ఆరాధన గురించి తెలుసుకుందాం. శ్రీ త్యాగరాజ ఆరాధన అనేది తెలుగు సాధువు స్వరకర్త త్యాగరాజు యొక్క వార్షిక ఆరాధన సంగీత ఉత్సవం ఆంధ్రప్రదేశ్లో, అలాగే కర్ణాటక మరియు తమిళనాడు రాష్ట్రాలలో, ప్రధానంగా తమిళనాడులోని తంజావూరు జిల్లాలోని తిరువయ్యారులో త్యాగరాజు జీవ సమాధిని పొందిన ప్రదేశంలో జరుపుకుంటారు. పుష్య బహుళ పంచమి రోజున సాధువు జీవ సమాధిని పొందినప్పుడు ఆరాధన జరుపుకుంటారు. ఇక్కడ సంగీతకారులు సాధువు యొక్క పంచరత్న కృతులను అందిస్తారు. సంగీతం యొక్క శక్తికి హద్దులు లేవు. దాని దైవత్వం మరియు ప్రశాంతత మన ఆత్మ మరియు శరీరంలో ఎలాంటి అనారోగ్యాన్ని నయం చేయగలవు. కర్ణాటక సంగీతం అన్ని శైలిలో అగ్రస్థానంలో ఉంది. ఆధ్యాత్మికత మరియు ఆనందం యొక్క రంగు ప్రతి ఒక్కరిని ఏడవ స్వర్గానికి నడిపిస్తుంది. త్యాగరాజర్ దక్షిణ భారతదేశంలోని కర్ణాటక సంగీత స్వరకర్తల్లో గొప్పవారు మరియు అన్ని కాలాలలోని సంగీత విద్వాంసులలో ఒకరు. దేవతలను గురించి అతని కీర్తనలు సున్నితమైన ఆధ్యాత్మికతతో, శ్రావ్యమైన అందంతో మరియు అత్యున్నతమైన కళాత్మకంగా ఉంటాయి. సద్గురు త్యాగరాజు గారు త్యాగయ్య అని కూడా పిలుస్తారు మరియు పూర్తిగా కాకర్ల త్యాగబ్రహ్మం అని పిలుస్తారు. భారతీయ శాస్త్రీయ సంగీతం యొక్క ఒక రూపమైన కర్ణాటక సంగీతానికి సాధువు మరియు స్వరకర్త త్యాగరాజ మరియు అతని సమకాలీనులు శ్యామశాస్త్రి మరియు ముత్తుస్వామి దీక్షితర్ కర్ణాటక సంగీతంలో త్రిమూర్తులుగా పరిగణించబడ్డారు. త్యాగరాజు వేలాది భక్తి గీతాలను స్వరపరిచారు. చాలా వరకు తెలుగులో మరియు రాముణ్ణి స్తుతిస్తూ వాటిలో నేటికి చాలా ప్రసిద్ధి చెందాయి. అయితే వీటిలో 720 మాత్రమే వాడుకలో ఉన్నాయి. పంచరత్న కృతులు అని పిలువబడే అతని 5 కంపోజిషన్లు ప్రత్యేకంగా ప్రస్తావించదగినవి. ఇవి తరచుగా అతని గౌరవార్థం కార్యక్రమాలలో పాడబడతాయి. ఇంకా జీవిత చరిత్ర అంటారా? కాకర్ల త్యాగబ్రహ్మంగా జన్మించారు 1767లో. తెలుగు వైడికి ములకనాడు బ్రాహ్మణ కుటుంబం, ప్రస్తుత తమిళనాడులో తిరువారూర్ జిల్లాలోని తిరువారూర్లో. సంగీత విద్వాంసుడు బిఎం సుందరం నేతృత్వంలోని ఒక ఆలోచన విధానం దీనికి పోటీగా ఉంది మరియు తిరువయ్యారు తన జన్మస్థలంగా ప్రతిపాదించింది. అతను ప్రసిద్ధ సంగీత విద్వాంసుడు మరియు అతని ఇంటి పేరు కాకర్ల.
వారు మొదట ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా కుటుంబం తాలూకాలోని అదే పేరుతో ఉన్న గ్రామం నుండి వలస వచ్చినట్లు సూచిస్తుంది. అతని కుటుంబం స్మార్త సాంప్రదాయం మరియు భరద్వాజ గోత్రానికి చెందినది. త్యాగరాజు అతని తల్లిదండ్రుల మూడవ కుమారుడు మరియు పంచనాథ బ్రహ్మం మరియు పంచకేశవ బ్రహ్మం అతని అన్నలు. త్యాగరాజు తల్లిదండ్రులు పేరు కాళహస్తయ్య, కానీ వీణా వాద్యకారుడు కావడంతో తరచుగా వీణా కాళహస్తయ్య అని సంబోధించేవారు. త్యాగరాజు చిన్నతనంలో కాళహస్తయ్య దగ్గర వీణ వాయించడం నేర్చుకున్నాడు. కాళహస్తయ్య మరణానంతరం త్యాగరాజు సంగీతానికి సంబంధించిన నారదీయం అనే పుస్తకాన్ని కనుగొన్నాడు. త్యాగరాజు వీరుడు ఖగోళ ఋషి నారదుణ్ణి ఆరాధించాడు. దీనికి సూచన త్యాగరాజు కృతి వరనారద, రాగం విజయశ్రీ, ఆదితాళం. ఒక సన్యాసి అతనికి నారదుణ్ణి ప్రార్థించే మంత్రాన్ని ఉపదేశించాడని, ఈ మంత్రాన్ని ధ్యానిస్తూ త్యాగరాజు నారదుణ్ణి దర్శనం పొందాడని మరియు స్వర్ణావర్ణం అనే పుస్తకాన్ని అనుగ్రహించాడని పురాణాలు చెబుతున్నాయి. తన చివరి రోజుల్లో త్యాగరాజు సన్యాస వ్రతం చేశాడు. శ్రీ త్యాగరాజు 1847 జనవరి 6వ తేదీన పుష్య బహుళ పంచమి రోజున తన 79వ ఏట అద్వైత దశనామి సన్యాసుల క్రమాన్ని స్వీకరించిన ఒకరోజు తర్వాతి సిద్ధి పొందారు. అతని సిద్ధికి ముందు అతని చివరి కూర్పు గిరిపై నెలకొన్న, రాగం సహన, ఆదితాళం. మరుసటి రోజు తిరువయ్యూరు వద్ద కావేరీ నది ఒడ్డున ఆయన సమాధి చేయబడ్డారు. త్యాగరాజుల వారి ఆరాధన ఉత్సవ సాంప్రదాయాలలో కొన్ని కృతులు ఎప్పటినుంచో పాడటం జరగడం సాంప్రదాయంగా మారింది. హెచ్చరిక, రాగం యదుకుల కాంబోజి. సీతా కళ్యాణం, నవరోజ్ రాగం. నగుమోము, రాగం మధ్యమావతి. నాపాలి శ్రీరామ, రాగం శంకరాభరణం. పాటికి హారతి, రాగం సూరతి. శోభానే, రాగం పంతువరాలి. పూలపాన్పు, రాగం అహిరి. లాలియగువే, రాగం నీలాంబరి. జోజో రామ, రాగం రీతిగౌళ. మేలుకోవయ్య, రాగం బౌళి. జయమంగళం, రాగం నాదనామక్రియ. అయితే 5 పంచరత్న కీర్తనలు ఆది తాళానికి కూర్చబడ్డాయి. పంచరత్న కీర్తనలు పాడే రాగం వాటి సాహిత్యం, భావాన్ని అనుసరించి ఉంటాయి. ఈ 5 కీర్తనలు సంగీత కచేరీలోని రాగం, తానం, పల్లవి పాడేందుకు వీలుగా సంగీత ఉద్దండులు కల్పనా స్వరాలు పాడేందుకు వీలుగా ఉంటాయి. త్యాగయ్య వారి పంచరత్న కీర్తనలు వరుసగా తెలుసుకుందాం. జగదానందకారక నాటరాగం, దుడుకుగలనన్నే గౌళరాగం, సాధించనే ఓ మనస అరభిరాగం, కనకన రుచిర వరాళి రాగం, ఎందరో మహానుభావులు శ్రీరాగం. అయితే త్యాగరాజుల వారు తన చిన్నతనంలోనే సంగీత పట్ల ఆయనకున్న అభిరుచి ఆప్యాయతతో విశేషమైనది. అతను 13 సంవత్సరాల వయసు నుంచే తన మొదటి పాటను పాడారు. అతను రాముడు, లక్ష్మణుడు మరియు సీత విగ్రహాలకు పూజలు చేయడం మరియు పాడడం వంటి వాటితో ఎక్కువ సమయం గడిపేవాడు. అందువలన అతని కూర్పులు రామభక్తితో ప్రేరణ పొందాయి మరియు ప్రేరేపించబడ్డాయి. తన ముగింపు గురించి తెలుసుకుని సన్యాసం తీసుకున్నాడు. సన్యాసికి గౌరవం మరియు కృతజ్ఞతగా చిహ్నంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న కర్ణాటక సంగీత విద్వాంసులు ఒక చోట చేరి పుష్య బహుళ పంచమి నాడు పంచరత్న కృతులను గానం చేయడం ద్వారా సన్యాసిని గౌరవిస్తారు. అతను సమాధి పొందిన రోజు ఈ ఆరాధన యొక్క అంతర్భాగమైన లక్షణం. ఇలా శ్రీ త్యాగరాజుల వారి ఆరాధన గురించి తెలుసుకున్నాం కదా. మరెన్నో విశేషాత్మకమైన విషయాలను తెలుసుకోవడానికి మన ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.